దేశ ప్రజల అభిప్రాయాలు డైరెక్ట్ గా తెలుసుకోవడానికి మన పీఎం ఒక కొత్త వెబ్సైట్ ప్రారంభించినట్టు మన ఎఫ్ఎం లో మీ అభిప్రాయాలు డైరెక్ట్ గా తెలుసుకోవడానికి ఈ ప్రోగ్రామ్. ఈ రోజు మన టాపిక్ ఇండియాలో ఉన్న పేదరికాన్ని నిర్మూలించడం ఎలా. మన స్టూడియోలో ఒక స్పెషల్ గెస్ట్ వచ్చున్నారు, ప్రముఖ ఎకానమిస్ట్ డాక్టర్ కృష్ణారావు. నమస్తే సార్.
నమస్కారం.
మన దేశంలో పేదరికాన్ని అమ్మయ్యా బతికించాడు రా. సార్, లైన్ లో ఎవరో ఉన్నారు, చూద్దామా? హలో.
హలో. అమ్మా అమ్మా.
హాయ్ బాబాయ్. ఏ హలో అని పిలిచేవాళ్ళ మధ్యలో ఎవరో అమ్మా అని పిలిచేవాడు వచ్చాడు. ఎవరో చూద్దామా సార్? హలో, మీ పేరు చెప్పండి.
దరిద్రపు కొట్టు ఎఫ్ఎం ఎప్పుడు చూసినా బిజీగానే ఉంటది.
సార్ సార్ మీ లైన్ కనెక్ట్ అయింది, కొంచెం చూసి మాట్లాడండి సార్.
సారీ అమ్మా, లైన్ కలవలేదేమో అని కొంచెం బాధపడ్డాను.
కొంచెం ఎక్కువే బాధపడ్డారేమో. సరే, ఇవాళ మన టాపిక్ ఏంటో తెలుసా?
మీ ఎఫ్ఎం లో వచ్చే అన్ని టాపిక్లు తెలుసు నాకు.
ఓ, మా ఎఫ్ఎం లో అన్ని షోస్ క్యాచ్ చేస్తారా మీరు?
క్యాచ్ చేయడమే కదా మన పని. అమ్మా అమ్మా అమ్మా.
సార్, అమ్మా అమ్మా అని పిలవకండి సార్, నాకు ఇంకా పెళ్లి కూడా కాలేదు.
అరే నిన్ను కాదమ్మా, నా క్లయింట్ని పిలిచాను.
ఓ, ఆఫీస్ నుంచే ఫోన్ చేస్తున్నారా సార్? ఇదే మా ఎఫ్ఎం కున్న స్పెషాలిటీ. మన స్టేషన్ లో ప్లే చేస్తున్న సాంగ్స్ ని అందరూ జాలీగా వింటూ పనిచేస్తారు.
మేం పని చేస్తూ వింటుంటామే. అమ్మా అమ్మా అమ్మా.
ఇతను అమ్మ అనడం వదలట్లేదు. It's okay sir, మీ పేరు చెప్పండి.
నా పేరు రాజా రామ్మోహన్.
ఏం పని చేస్తారు?
ఏమన్నా వినపడలా?
సార్, ఏ సెక్టర్ లో పనిచేస్తున్నారని అడిగాను.
Finance sector.
ఏ మార్చదు మార్చదు, ఇన్వెస్ట్మెంట్ అనాలిసిస్ రామ్మోహన్ గారు మాట్లాడుతున్నారు.
వావ్, మా టాపిక్ కరెక్ట్ గా సరిపోతారు మీరు. ఓకే రామ్మోహన్ సార్, పేదరికాన్ని తగ్గించడానికి ఒక ఐడియా చెప్పండి.
అయితే వినమ్మా, ఇండియా పేదరికాన్ని నిర్మూలించడానికి ఒకే ఒక దారి 1000 రూపాయల నోటిని 500 రూపాయల నోటిని రద్దు చేయడం.
సార్ ఏంటి సార్, ముందుకెళ్ళడానికి దారెడితే మీరు 50, 100 వెనక్కి తీసుకెళ్తున్నారు. సరే, 500, 1000 నోట్లు రద్దు చేస్తే మటుకు పేదరికం తగ్గిపోతుందా?
అమ్మా, ఇండియాలో పేదరికానికి కారణం లంచం తీసుకోవడం, బ్లాక్ మనీ, ఇంకోటి అధిక సంపాదనని దారి మళ్లించడం. ఇలా సంపాదించేదంతా దాచేది 1000, 500 రూపాయల నోట్లలోనేనమ్మా. అసలు ఇండియాలో 20% మంది మాత్రమే 1000, 500 నోట్లు యూజ్ చేస్తున్నారు. మిగిలిపోయిన 80% మంది ప్రజలు ఒకటో రెండో 1000 రూపాయల నోట్లు సంపాదించి అది పట్టుకుని చిల్లర కోసం తిరుగుతున్నారు. అర్థమైందా?
వావ్, సూపర్ మ్యాటర్ చెప్తున్నారు. కొంచెం శ్రోతలకు అర్థమయ్యేటట్టు చెప్పండి
ఆహా, అంటే నీకు అర్థమైపోయిందా?
సార్. చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు.
జాగ్రత్తగా వినమ్మా, 1000 రూపాయల నోట్లయితే 100 కోట్ల రూపాయలైనా రెండు పెద్ద సూట్ కేసుల్లో సర్దేయచ్చు. అదే 100, 50 నోట్లయితే పెద్ద ఇల్లే కావాలి. సేఫ్టీ ఉండదు, దొంగల భయం, పోలీసు భయం, ఇన్కమ్ ట్యాక్స్ భయం, బంగారం పైన ఇన్వెస్ట్మెంట్ చేయలేం. ఏమంటే రేటు స్టడీగా ఉండదు. రియల్ ఎస్టేట్ లో పెడదామంటే గవర్నమెంట్ మారితే లాగేసుకుంటుందని భయం. అప్పుడు వేరే దారి లేక బ్యాంకులోనే పెట్టాలి. బ్యాంకులో పెడితే ట్యాక్స్ కట్టాలి. దేశంలో ఉండే డబ్బు గల వాళ్ళందరూ సిన్సియర్ గా నిజాయితీగా ఇన్కమ్ ట్యాక్స్ కట్టారనుకో, ఇండియాలో పేదరికమే కాదమ్మా, బిచ్చగాళ్ళు కూడా ఉండరు. అమ్మా అమ్మా.
Super sir. Sir, ఇతని గురించి ఏమంటారు?
బ్రిలియంట్. ఈయన ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుంటాడు. అసలు ఇలాంటి వాడే మన దేశానికే ప్రైమ్ మినిస్టర్గా ఉండాలి. ఇతను ఎక్కడుంటాడో తెలుసుకొని అర్జెంటుగా తీసుకురండి.
Rammohan sir, super, thank you.
సరే సరే.
Sir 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 sir, అమ్మా అమ్మా అమ్మా, ధర్మం చేయండి అమ్మా అమ్మా.
భయపడొద్దు, మనల్ని ఎవ్వరూ అడగరు, ధైర్యంగా పదా.
తమ్ముడు రా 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 రా, బాగున్నావా తమ్ముడు? ఏంటి అలా చూస్తున్నావు తమ్ముడు? ఊరు నుంచి ఎప్పుడు వచ్చావు? అమ్మ బాగుంది కదా?
బాగుందండి.
సంతోషం. ఫ్రెండ్స్తో వచ్చినట్టున్నారు, తప్పకుండా భోంచేసి వెళ్ళాలి. ముహూర్తానికి టైం అవుతుంది, లోపలికి వెళ్ళండి. వెళ్ళండి తమ్ముడు, వెళ్ళండి సార్.
మనం పెళ్లి కూతురుతో బంధువులం.
మాయా, పెళ్లి కొడుకు తరపంటేనే గౌరవిస్తారు.
ఏమయ్యా, ఇక్కడ లడ్డు మిస్ అయింది చూడవయ్యా. కడుపు నిండా తినండి. రేయ్, ఆ వరుసలో గారెలు పెట్టలేదు చూడు.
ఏంటి బ్రో అలా చూస్తున్నావు? లాగించు.
ఆయన్ని ఊర్లో చూసినట్టున్నాను. నూజివీడు ఆయిల్స్ ఓనర్ అనుకుంటా.
ఎవడు వాడా? నూజివీడు ఆయిల్ మిల్లుకు వానరా?
అవును.
వాణ్ణి మేరీమాత చర్చి ముందు రెండో మెట్టు మీద చూసుంటావయ్యా, గుర్తురాలా? మన కజిన్ బెగ్గరే.
ఇదిగో ఇక్కడ సాంబార్ వేయలేదు చూడు.
కడుపు నిండా తినండి.
పాయసం పంపిస్తా, రెడీగా ఉండు.
అతనెవరో తెలుసా మీకు?
తెలియదే.
రే, తిన్నాక స్టేజ్ మీదకి వెళ్ళి ఫోటో దగ్గర మర్చిపోవద్దు.
వీళ్ళందరూ బిచ్చగాళ్ళు సార్. వీళ్ళని పందిర్లో కూర్చొని తినడానికి ఎంకరేజ్ చేయకూడదు. రేయ్, ఎంతమంది వచ్చారా మీరు? మర్యాదగా మీ వాళ్ళందరిని బయటికి వెళ్ళమని చెప్పు.
సార్, అందరూ భోజనం మధ్యలో ఉన్నారు సార్.
రేయ్, మీ అంతటా మీరు లేచి వెళితే కొట్టకుండా వదిలేస్తాం.
రేయ్ నువ్వాగు. ఏయ్, చెప్తే అర్థం కావట్లేదా మీకు? పందిరంతా మీరే ఉన్నారు కదరా, వదిలితే తాళి కూడా కట్టేటట్టున్నారు. ముష్టి ఎదవల్లారా.
ఏమన్నా
తప్పు చేసింది కాక బుకాయిస్తావేంట్రా?
హలో, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి, స్టాప్.
నువ్వేగా తీసుకొచ్చింది.
వాళ్ళు చేసిన తప్పే సార్. అమ్మ, నాన్న, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి అందరూ కలిసున్న ఈ పందిట్లో, కొత్త సంబంధాలు కలుపుకుంటున్న ఈ ఫంక్షన్లో అయిన వాళ్ళ వల్లనో ఇంకేదో కారణం వల్లనో అనాథలుగా మారి బిచ్చగాళ్ల లైఫ్ బతుకుతున్న వీళ్ళు ఒక్క పూట మీతో భోంచేయటం తప్ప సార్? మీ అందరికీ ఒక్కరోజంటే ఒక్కరోజే, కానీ వాళ్ళకి 3 పూటలు. భోజనం దొరుకుతుందో లేదో అన్న షూరిటీ లేని 3 పూటలు. వయసు మళ్ళిన వారిని కూడా చూడకుండా ఒక శత్రువుని కొట్టినట్టు కొట్టారు కదా సార్. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీకు నాకు ఈ ప్రపంచంలో ఉన్న అందరికీ ఒకే ఒక్క శత్రువు, ఆ జన్మ శత్రువు ఆకలి. ఆ శత్రువుని కాసేపైనా ఫ్రెండ్ చేసుకుందామని మీ భోజనం తిన్నారు సార్. వాళ్ళు చేసిన తప్పే సార్, క్షమించండి.
తమ్ముడు నువ్వు?
నేను వీళ్ళలో ఒకణ్ణి, బిచ్చగాణ్ణి.
సార్, ఆ రోజు వాళ్లే గొడవ వేసుకున్నారు సార్. ఈరోజు ఇక్కడికి ఎత్తుకొచ్చారు. అసలు నా తప్పేం లేదు సార్, కొంచెం మీరే చెప్పండి ప్లీజ్.
అంతేగా చెప్తా. రేయ్, ఎందుకురా సార్ని తీసుకొచ్చారు? రేయ్, నిన్ను కొట్టి తీసుకురమ్మన్నది నేనే.
ఎవరు పంపించారో తెలుసుకోవడానికే రా నేనే తన్నులు తిని మరీ ఇక్కడికి వచ్చింది. నువ్వేనా పంపించింది? నేను ఇక్కడికి వచ్చింది వాళ్ళని కొట్టడానికి కాదురా, వాళ్ళని ముందుంచి నిన్ను చిత్త కొట్టడానికి రా.
సార్ ఇప్పుడే కదరా చెప్పారు మిమ్మల్ని ముందుంచి నన్ను కొడతానని. ఎవరు ఎవరిని కొడతారో చూద్దాం. అందరూ వెనక్కి వెళ్ళండ్రా, వెళ్ళండ్రా, వెళ్ళండ్రా వెనక్కి.
మన టైం బాగుందిరా, అన్నొక్కడే సింగిల్గా వెళ్ళాడు.
అసలు నువ్వు మనిషివేనా? మన మనుషుల్లో బిచ్చగాడు కొట్టాడంటే నవ్వెలా వస్తుందిరా నీకు? రేయ్, వాణ్ణి ఎత్తుకురండ్రా.
ఆపుకోలేకపోతున్నాను రా, నవ్వును ఆపుకోలేకపోతున్నాను రా, నా కడుపు బద్దలైపోతుందిరా.
ఏదో ఒక చోట ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడుగా, బిచ్చం అయితే ఎత్తుకోడుగా.
ఏ ఊరుకోండి, తను వింటుందేమో. నవ్వొద్దన్నానా? మహి, తను అనుకుంటున్నాడేమో మంచి ఫిగరు, సొంతంగా బిజినెస్ చేస్తోంది, కనెక్ట్ అయితే లైఫ్లో సెటిల్ అయిపోవచ్చని. ఆడుకు తిని ఎదవా. సరే వాడిని మర్చిపో. నువ్వు తలదూకునేటప్పుడు ఒక వెంట్రుక ఊడిపోయిందనుకో, ఫీల్ అవుకు.